ఈరోజు స్పందన ఎంత దారుణం అంటే అసలు ఇట్లా చేస్తుందని కూడా అనుకోలేను. ఎంత దాన్ని ఏమంటారు పాపిష్టిదో ఈరోజు అర్థమైపోయింది నాకు. ఆమె గుణం ఏంది ఈరోజు అర్థమైపోయింది. ఇల్లు మొత్తం రచ్చ రచ్చ అన్నీ ఎత్తేసా, నాకైతే సంబంధం లేదు. ముందే చెప్తున్నా, ఈరోజు ఆమెనన్నా నేనన్నా ఏదైనా తెలిపోవాలా ఛానళ్ళకించి.
ఇవన్నీ పడే, ఇవన్నీ పడే.
అరే మెంటల్ గా పిచ్చోడు బారా.
ఇవన్నీ అసలు అవసరమే లేదు మాకు.
Harika
నేను ఊరికి పోయినా ఏమైనా స్పందన స్పందన అంట, కొంచెం కూడా సిగ్గు అనిపిస్తుంది అయినా నీకు. ఇట్లా నా నువ్వు ఇంపార్టెంట్ ఉత్తిగండి అవసరం లే, రావద్దు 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 రావద్దు.
అంటే అవన్నీ ఉత్తి మాటలు, అవి రాకుండా ఉండము, అట్లా ఏమి ఉండదు, బరాబర్ వస్తా. ఇప్పుడు నువ్వు రావద్దనే నేను వస్తా కాబట్టి నేను అందుకే అట్లా సీరియస్ తీసుకుంటాను.
So welcome back to ఇవన్నీ లేవు. ఈరోజు స్పందన ఎంత దారుణం అంటే అసలు ఇట్లా చేస్తుందని కూడా అనుకోలేను. ఎంత దాన్ని ఏమంటారు పాపిష్టిదో ఈరోజు అర్థమైపోయింది నాకు. ఆమె గుణం ఏంది ఈరోజు అర్థమైపోయింది. నేను ప్రతిదీ స్పందన లేనిది ఏ పని చేయను, అట్లాంటిది ఈరోజు నన్ను వదిలేసి ఆమె ఒక టూర్కి పోతుంది. అది ఎంతవరకు కరెక్ట్? నేను మాత్రం ఏ పనున్నా స్పందన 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 అనాలా, అయినా కొంచెం కూడా సిగ్గు అనిపిస్తలేదు అట్లా నన్ను వదిలేసి పోవడానికి. ఇలా ఆమె ఎట్లా పోతుందో టూర్కి, వాళ్ళ ఇల్లు మొత్తం రచ్చ రచ్చ అన్నీ ఎత్తేసా, నాకైతే సంబంధం లేదు. ముందే చెప్తున్నా, ఈరోజు ఆమెనన్నా నేనన్నా ఏదైనా తెలిపోవాలా ఛానళ్ళకించి. చలో పోదాం వాళ్ళ ఇంటికి.
నాకు పెట్రోల్ ఓపి బండిలా
పోపిస్తున్నాడు ఫస్ట్, మస్తు కోపం వస్తున్నాడు, నిద్రలకించి లేచి పోతున్నా నేను ఇప్పుడు.
మస్తు కోపం వస్తుంటే నాకు 300 ఓపి.
ఆమె ఇప్పుడు ట్రైన్ టైం ఉంది ఆమెకి ఇప్పుడు. నడు ఇప్పుడు వాళ్ళ ఇంటి పోయినా నొల్లు వేస్తా, బండి మీద పోదాం నరేష్, నడు.
నడుచుకుంటే నేను రానా Harika, నువ్వు. సరే,
2,000 years later.
So guys వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే మనం వచ్చేసాం. అయినా వీళ్ళ కొత్త ఇల్లు ఏమంటే కొంచెం కొత్త ఇంటికి వచ్చిందని కూడా ఓవర్ బిల్డప్ ఇస్తుంది. ఇవాళ కొత్త ఇల్లు పాత ఇల్లు కాదు, మొత్తం పాత చేసి పోదాం.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
చూడండి గైస్,
నువ్వు పట్టుకుని ప్యాకెట్లా.
కెమెరా పెట్టుకొని వచ్చుడు కాదట, లేట్ అవుతుంది, కెమెరా బంద్ చేసుకో ఫస్ట్.
ఇగో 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 రెడీ చేసుకుంది మూట అప్పుడే.
కథల వడకు లేట్ అవుతుంది, కెమెరా గిమెరా బంద్ చేయి.
ఏంది ఇవన్నీ? అసలు ఏడికి పోతున్నా అసలు చెప్పినావా చెప్పినావా?
ఏడిపోతున్నావు స్పందన?
చెప్పినా నీకే
ఎవరికి చెప్పినా? ఎవరికి? కొంచెమన్నా సిగ్గు శరం ఉందా నీకు?
సిగ్గుశరం ఎందుకు Harika?
అవన్నీ లేవనే కదా పోతుంది.
లేవు అసలు కొంచెం కూడా.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
ఆయన కాదు, నువ్వు నన్ను కాదని అట్ట ఎట్లా పోతుంది ఇప్పుడు? నువ్వు
అయ్యా
ఏంది ఇప్పుడే షిఫ్ట్ అయినా Harika, జర ఇల్లు లొల్లి లొల్లి ఎందుకు చేస్తున్నావు అట్లా?
పోతుందిరా. ఎందుకు నవ్వుతున్నావు స్పందన?
ఇవన్నీ పడే, ఇవన్నీ పడే.
అరే మెంటల్ గా పిచ్చోడు బారా.
ఇవన్నీ అసలు అవసరమే లేదు మాకు.
Harika కొత్తిల్లు Harika, ఎలా కొడతారు ఇవన్నీ సప్పుళ్ళు చేస్తే?
ఇప్పుడు నిన్ను కూడా ఎలా కొట్టేస్తాం చెప్తున్నా. మీ ఇల్లు మాకేంది
మాకేంది, నువ్వు ఎందుకు పోతున్నావు చెప్పకుండా?
అరే మెంటల్, అరే ప్లీజ్ రా, నైట్ అంతా కూర్చొని చదువుకున్నాను
ఇంకా గాయస్. ఇగో నేను ఏడికి పోయినా స్పందన లేని ఈమె నన్ను ఎందుకు తీసుకోపోతలేదు ఇప్పుడు?
నేను. రమ్మన్న గాయస్, నేను రాను, అక్క పెళ్ళి ఉంది, టయర్డ్ అయిపోయినా అది ఇది అంటే నేను కూడా వచ్చిన పెళ్ళికి, నేను కూడా వచ్చిన రిసెప్షన్.
ఎంత టైర్డ్ ఉన్నా సరే, నువ్వు కూడా టైర్డ్ అయినా కదా, పోవద్దు మరి, పోవద్దు. అట్లా ఎట్లా పోతావు అయినా నన్ను వదిలేసి? అంటే ఎవరైనా నమ్మితే నమ్మక ద్రోహి చేస్తారు కదా, పెద్ద నమ్మక ద్రోహి.
కాదు, ఓడితో పోతుందేమే, ఓడితో పోతుందేమే,
యాక్టింగ్ ఏంది?
ఓడితో పోతుంది.
ఎవరితో పోతుందో ఆమె.
మా ఫ్యామిలీ మెంబర్స్తో పోతున్నా, వాళ్ళు 1 మంత్ ముందు నుంచే టికెట్స్ బుక్ చేసిండ్రు.
ఇగో అవన్నీ కాదు, ఇప్పుడు నేను ఈమె
సో నేను
మళ్ళీ Harika ని తీసుకోవచ్చు కదా, ఎందుకు తీసుకోలేదు?
మా అన్న వదిన వాళ్ళతో పోతున్నా, వాళ్ళు 1 మంత్ ముందే టికెట్ బుక్ చేసిండ్రా.
తీసుకోవద్దలే నన్ను. అరే ఇది ఏది?
Harika నువ్వు నాకు నీకు లాక్ తెలియదు, అయినా కానీ నీకు లాక్ తెలియదు.
అరే లాక్ అంటే ఇంక బంగారానికి.
ఇరగొట్టు ఇరగొట్టు ఇరగొట్టు.
ఏ తీయే తమాషా ఏకు స్పందన తీయే తీ
లాక్ పిచ్చిదాకా అవన్నీ ఎందుకు పడేస్తున్నావు నాకు అర్థం కాదు.
పడేసే ఇప్పుడు అన్ని పిలవాలా?
మా మమ్మ ఉంది, మా అమ్మ ఏమో అవుతుంది అనుకుంటుంది, ఇప్పుడే జర అద్దా అంటుంది ట్రైన్కి.
పోవద్దు స్పందన.
ఎందుకు పోతారు నీకు చెప్పాలి గాయస్.
ఇప్పుడు నేను 2 గంటలు ఇలా కూర్చుంటా.
నాకు ఒక స్వేచ్ఛ లేదా బయట వానికి మొత్తం మీ ఇంట్లో ఉండాలి. అలాగే నన్ను దత్తం తీసుకోండి.
ఉండాలా? తీసుకుంటా. ఇప్పుడు నేను 2 అవర్స్ చిన్న కూర్చుంటా, ఏదైనా చిన్న కూర్చున్నా మనం
నాకు అద్దండలు ట్రైన్ ఉంది అని చెప్తున్నా.
పోదు, పోనీయద్దు అంతే.
పోవద్దు, పోనీయొద్దు.
చింపోడు.
అసలు ఇవన్నీ తమాషా, ఇవన్నీ తమాషా వద్దే వద్దు, అర్థమైందా?
అరే ఇవి అరే మెంటల్ అన్న ఎందుకు ఇట్లా చేస్తాం, మొత్తం కష్టపడి చదువుకున్నారు గాయస్. మరి ఇట్లా పోతుంది, మరి ఏమైనా స్నాక్స్ ఇద్దాము, ఏమైనా సర్దిద్దాం, బట్టలు అవి ఉన్నాయి లేవు.
అవునా? నీ ముఖానికి ఇంకా స్నాక్స్
పోతున్నావు, నేను రావాలా నేను రావాలంటే రా నాతోని రానన్నది.
ప్రతి దాంట్లో. నేను ఊరికి పోయినా ఏడికి పోయినా స్పందన స్పందన అంట. కొంచెం కూడా సిగ్గు అనిపిస్తుంది అయినా నీకు? ఇట్లా నా నువ్వు
మీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా రా?
పెద్ద ఓవర్ బిల్డప్లు ఇస్తున్నావు ఇంకా.
గాయస్ ఇగో సిగ్గు అనిపిస్తలేదు అంటే రా. వీడు చూసిండ్రా, వీడు కక్కులు చూపి, ఇవి చూపియావా?
నువ్వు నువ్వు తిరు ఫస్ట్, నువ్వు చెయ్యి.
నేను ట్రిప్కి పట్టుకో చింపుకొని తింటుండు.
నువ్వు ఎందుకు పోతున్నావు? నువ్వు చెప్పకుండా చేయకుండా ఎందుకు పోతున్నావు?
చెప్పాలి, అదే నేను చెప్పిన. Harika మనసు చేస్తుంటే నేను చెప్పినా చెప్పలేదా?
గైస్ ఇగో Harika నేను పోతున్నా Harika సరే అన్నది అంతే.
ఇట్లా నేను పోతున్నా సరే, ఇట్లా నేను యాక్టింగ్ చేసుకుని చెప్పాలేను.
నేను షాపింగ్ చేయాలా, నిన్ను ట్రెండ్స్కి వెళ్ళాలా, ఇవన్నీ అవసరమా నీకు సోకులు అని నన్ను తీసుకొని పోవద్దు.
నేను నెయిల్స్ పెట్టించుకోవాలా అది? గాయస్ నా బాయ్ ఫ్రెండ్ ఏమైనా అబ్జెక్ట్ చేయనీకి చెప్పుర్రి మీరు ఈడ న్యాయం ధర్మం.
అవును ఇప్పుడు మీ బాయ్ ఫ్రెండ్ ఇక్కడ లేడు కాబట్టి ఇప్పుడు నేను పంపిస్తానే నువ్వు పోవాలా, లేకపోతే పోవద్దు. పో, ఏమైనా చేసుకో, పోవద్దు.
ఇది మరీ దారుణంగా గాయస్, నాకు అర్థం కాదు. అరే ఇంట్లో తను పోవద్దు, ఫ్రెండ్స్ తో పోవద్దు, బయటికి ఏడుకోవద్దు. ఏదో మా ఇంట్లో పోతూ నెల ముందు టికెట్లు
అమ్మో ఈ పందానికి పవర్ బ్యాంక్ పెట్టుకొని పోతుంది అమ్మ.
మళ్ళీ రీల్స్ చేయాలి కదా. ఇక నేను ఏదో లేక లేక పోతున్నా నా బతుకి బయటికి అట్లా జర గాలికి, అది కూడా పోవద్దంటే ఎట్లా Harika?
నేను తీసుకోపోతా, నీ గాలి ట్యాంక్ బండ్ మొత్తం తిప్పుకొని వస్తా, అంతకంటే మంచిది ఏం లేదు.
ఇగో డైలీ గాలి డైలీ తిరిగేదే అది. ఈమె రమ్మన్నా గాయస్ ఏమంటది?
నేను రాను, నేను రాను.
నేను హర్ష రాను రానంటే అట్లా ఎట్లా? ఈమె రాదు నన్ను పోనీయదంటే మనం ఇంకా రోజులు ఇంకా నాలుగు గోడల మధ్యలో ఉందామా? అట్లా పోతే జర పట్టుకోపోతుండ్రు మా వాళ్ళు, పోదాం అన్నట్టు పోతున్నా. మెల్లగా ఎత్తుకపోతుంది గాయస్ ఇట్లనే స్లోగా ఇంట్లోకి వెళ్ళి ఒక్కొక్క సామాన్.
ఇగో మా వాళ్ళు మీ వాళ్ళు గీ వాళ్ళు ఇవన్నీ కాదు, పోవద్దు అన్నప్పుడు పోవద్దు, లేకపోతే నేను నన్ను ఎత్తేస్తా స్పందన చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా.
ఏ ఆ వీడియో ఆపరా భయ్, ఈమె ఎత్తేసుడు ఇవన్నీ మజాక్ అవుతూ ఉంటుంది.
సీదా అయితే రైల్వే స్టేషన్ పోతా, నీ ఇష్టం. మళ్ళా రైల్వే స్టేషన్ ఆగం ఆగం చేస్తా ట్రైన్ని, మరి ఇష్టం చెప్తున్నా.
ఏం చేస్తావు రైల్వే స్టేషన్ పోయి ఏం చేస్తావు? ఇప్పటికే మాకున్న టెన్షన్కి ఆడ ట్రైన్ క్యాన్సిల్ అయ్యేటట్టుంది, టైం లేదు ఒకటి, వర్షాలు పడుతున్నాయి.
మంచిదే మంచిదే. ఇంకా
అయినా ఇప్పుడు వాన పడుతుంది, వానలో నీకు ఏమైనా అయిపోతే ఏమొద్దు నాకు అట్లా, అందుకే నీ మంచి కోసమే కొడుతున్నా. ఎట్లా నీ ముఖానికి నా మంచి గౌరవం కాబట్టి, అర్థమైందా? అని అట్లా ఎట్లా పోబుద్ది అవుతుంది స్పందన వదిలేసి దాచి నీ గుణం నీ ఇగో ఇప్పటికైనా అర్థమైంది మా గుణం ఏందో, ఇంత గలీజ్ది.
మజాక్ ఆడకు నేను గుణం గినం మాట్లాడొద్దు కదా. అరే రమ్మంటే రానంటది, నేను పోతంటే పోవద్దంటది.
నువ్వు కూడా పోవద్దు మరి, నేను రానప్పుడు నువ్వు కూడా పోవద్దు మరి.
మీ ఇంట్లో నువ్వు ఎక్కడికైనా పోతే పోక అనుకుంటానన్నా.
ఇగో నువ్వు వెళ్ళిపోతే, ఇగో ఇవన్నీ కాదు, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే మాత్రం నెక్స్ట్ టైం నుంచి వీడియోస్కి రావద్దు, నీ ఇష్టం పో.
సరే Harika,
చూసిరా చూసిరా అంటే ఛానల్కి రాకుండా కూడా ఒప్పుకుందాను. ఇప్పుడు ఆమెకు ట్రిప్పే ఇంపార్టెంట్.
అంటే అవన్నీ ఉత్తి మాటలు, అవి రాకుండా ఉండము, అట్లేం ఉండదు, బరాబర్ వస్తా.
ఉత్తిదేంది అవసరంలే, రావద్దు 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 రావద్దు
ఇప్పుడు నువ్వు రావద్దనే నేను వస్తా కాబట్టి నేను అందుకే అట్లా సీరియస్ తీసుకుంటాను. ప్లీజ్ లొల్లి డోర్ పెట్టినా మా మమ్మీ సీరియస్ అనుకుంటుంది, నువ్వు మజాక్ వీడియోలు చేస్తున్నావు వాళ్ళకి తెలియదు.
చేస్తాం అనుకోని. అవును అనుకోని. ఏంది కొడుతున్నావు కొడుతున్నావు?
నీకు ఏం కోపం వస్తుంది మరి.
ఇగో పోవద్దు స్పందన, నేను వస్తేనే పోవాలా, నేను రాకపోతే పోవద్దు.
నాకు టైం 2:08 అవుతుంది గైస్, టైం లేదు మాకు, 3 o'clock ఉంది, నేను స్టేషన్ పోవాలా.
ఈ ఉండని నేను ఈయనే 4 వరకు ఉంటా, నువ్వు ఎట్లా పోతావో చూస్తా.
అసలు మీరు ఎందుకు వచ్చిండ్రా దరిద్రం నాకు పోయే టైంకి,
అంటే నన్ను దరిద్రం అంటున్నావు, నాకంటే శని పోతుంది అనుకుంటున్నా మరి.
మరి ఎందుకు వచ్చినావు
నువ్వు
చాలా
దళిద్రమే దళిద్రం ఎట్లా అంటావు స్పందన?
ఏం నాకు సపోర్ట్ చేయను, నాతో వచ్చినావు.
సరే.
అవన్నీ ఫస్ట్ ఏమేమి చదువుకునేట్టు ఉన్నాయి చూసుకోవాలా. తీసి అరే వీడియో మంచిగా నరేష్ మజా కాడ తర్వాత టైం లేదు, నువ్వు దెబ్బ ఆడుతుంది కథలో పడకు.
నేను ఏమంటారా, నేను అంత భయం ఉంటే చాలు. ఏమేమి చదువుకుందో చూద్దాం గైస్ మనం.
వద్దు కాలు పిలివి కూడా పడిస్తుంది. ఈమె నాకు వచ్చిన వాళ్ళు ఎందుకు రా అయ్యా అంటే ఛార్జింగ్ పెట్టుకోవాలి. నరేష్ పంది తిని తినుడు కాదు, మీ లెక్క ఖాళీగా లేను, నేను ట్రిప్ పోతున్నా, నాకు పనులు ఉన్నాయి చాలా.
అగ్గో
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్.
ఓవర్ యాక్టింగ్ ఇదే బిల్డప్ వద్దు చెప్తున్నా.
మీ లెక్క నేను ఇంట్లో కూర్చుంటా, నేను బయట వేరే వేరే కాడికి పోతున్నా నేను, అర్థమవుతుందా? లేవు నడువు ఇడికి.
తిరగని పోతున్నావు మాకు తెలుసు, తిరగని పోతున్నావు.
మరి కదా మీ లెక్క ఇంట్లో కూర్చుంటేనే లేవు పనులు ఉన్నాయి.
మేము తిరగమా వేస్తారు
నడు జరా నడు నడు పోదాం నడు, లేట్ అవుతుంది మీకు.
ఏ పో ఏ నరేష్, మనం నిన్న కూర్చుందాం నాలుగు. ఆయన ఆగిన మమ్మీతో వస్తాం.
కాదు. ఎన్ని పైసలు ఎట్లా వస్తున్నాయి స్పందన?
వీళ్ళ మమ్మీ నన్ను ఎట్లా పంపుతుంది ఆంటీ? ఇప్పుడు మీ మమ్మీతో ఎట్లా తిప్పిస్తా చూడు.
నువ్వేం తిట్టిపించినా ఏం కాదు.
కాదంటీ, మరి అట్లా ఎట్లా పంపుతుంది మీరు? మీరు లేనిది.
నేను చెప్పిన నాకే చెప్పకుండా పోతుందామె.
అగో చూసిరా గాయస్, ఇవాళ వాళ్ళ మమ్మీ ఇంట్లో కూడా చెప్పకుండా ఈ మూట సర్దుకొని పోతుంది.
అయ్యా
అవసరమా? మేము నల్లి పెట్టుకుంటున్నాం అని చెప్పి నువ్వు నర్సు ఆంటీ ఇగో కాదంటే ఇవాళ రేపు వానలు ఫుల్ పడుతున్నాయి, ట్రైన్ నడుస్తారు, ఎందుకు పోవాలంటే ఇట్లాంటి సిచ్యువేషన్ లా పంపించొద్దు మీరు.
ఆమా. అదే నేను చెప్పినా కూడా నాకే భయం అవుతుంది. పోకంటే వర్షాలు బాగా పడుతున్నాయి, పోకండి.
ఇగో ఆంటీ నువ్వు పంపించొద్దు ఆంటీ, నీ ఇష్టం.
టికెట్లు బుక్ చేసుకుందంట 10 రోజుల ముందే.
అవును పోనీ పోనీ టికెట్ ఎంత
నువ్వు ఇలా చదువు మమ్మీ, ఆమె మాటలు వినుకుంటా కూర్చుంటే
ఆంటీ? ఓ టికెట్ ఎంత పోతే పోయినా ఆంటీ? 2000 మరి 1500 ఎంత? ఈమె ముఖానికి ఎంత చేసుకుందో.
2000 కాదు 3000, అర్థమవుతుందా?
పోనీ ఇంట్లో కంటే ఎక్కువ నీకు? మీ మమ్మీ పాడమే పాలేదు, నీకు అవసరమా పోనీకి?
సెంటిమెంట్ వెళ్ళా మస్తు.
ఆంటీ ఇప్పుడు నువ్వు పోయినా ఉత్తప్పుడు బాలే, ఎందుకు పోతుంది?
అవునా ఆంటీ మనం బాగాలేదు, ఎందుకు పోతుంది మే?
అవును, ఎందుకు పోతుందేమో.
మా మమ్మీతోని ఇగో మా డాడీ ఉండు, మా తమ్ముడు ఉండు, మా మామ ఉండు, మా పెద్దమ్మ ఉన్నారు, ఎవరో ఒకరు మా ఇంటికి వస్తూనే ఉంటారు.
ఏ ఇవన్నీ చెప్పకు. ఈమెకి సోకులు ఎక్కువ. ఇప్పుడు వాళ్ళ మమ్మీని ఇంట్లోండి చూసుకోవాలి కానీ ట్రిప్ పోతుంది, ట్రిప్.
మమ్మీ అట్లా ఆమె దిక్కు మాట్లాడదు మమ్మీ, మనసు మీద చేసుకొని టికెట్ బుక్ చేసుకున్న ముందు మమ్మీని అడిగితే మా మమ్మీ పొమ్మంటేనే పోతున్నా. ఇక నేను రాత్రి కూడా మా డాడీ పైసలు ఇచ్చిండు.
అది ఎప్పుడో పోతాంటే కానీ ఇయ్యలే సడన్లీ పోతా అంటే నాకేం తెలుసు. అది పోయిందేమో పోలేదు, బాధ అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు నీకు బాధ అనిపిస్తుంది కదా, నీకు చూసినావా
నాకు బాధ ఎందుకు
మరి
అనిపిస్తుంది.
మళ్ళీ ఒక్కతుంటుంది ఇంట్లో.
Harika, నిజం చెప్తున్నా మా మమ్మీ.
ఇంట్లో వాళ్ళ తమ్ముడు వెళ్ళిపోతాడు, వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు, వాళ్ళ మమ్మీ ఒక్కతే కూర్చుంటది.
గ్యాస్ హాలిడేస్ అందరికి హాలిడేస్, 4 రోజులు అందరికి హాలిడేస్ ఉన్నాయి.
లేవు లేవు
వర్షాల వల్ల కాదు, లైన్ ఇండిపెండెన్స్ డే అవి ఇవి వచ్చినాయి
ఇప్పుడు
ఆంటీ
హాలిడేస్.
వర్షాలు రేపు ఇవాళ ఒక్కరోజు లేదు, రేపు ఎల్లుండి వర్షాలు ఉన్నాయంటారు.
మమ్మీ నేను పోయేదే 4-5 రోజులే మమ్మీ,
వద్దా ఆంటీ, పంపొద్దు, ఏమొద్దు,
ఎందుకు పోవడం అవసరమా? వద్దు పెట్టేసేయండి.
పైసలు వేస్ట్ అయితే మమ్మీ.
పైసలు వేసే 3000.
ఏం కాదు, నువ్వు ఇయ్యి ఆంటీ,
నేను
ఆంటీ
నువ్వు
ఇస్తాను.
వర్షంకి ట్రైన్లు స్కిడ్ అవుతున్నాయంట వర్షంకి.
ఆంటీ నువ్వు 1500, నేను 1500, 3000 ఇచ్చేద్దాం, ఉంటుంది.
3000 ఇచ్చేస్తాను, సరేనా?
పో
ఉండు.
ఇలా మరీ చెప్తున్నా Harika, నాకు బాధ అనిపిస్తుంది ఇట్లా చేస్తుంటే.
పోవద్దు పోవద్దు.
ఎన్ని ఆశలు పెట్టుకున్నా పిచ్చి దాంతో ఇట్లా నేల్స్ పెట్టించుకున్నాడు, ఫేషియల్ చేయించుకున్నాడు.
పైసలు చెప్పి నువ్వు కాక పెట్టించుకున్నావు నేల్స్.
అరే నేను ముందు నుంచే ప్రిపేర్ అవుతున్నా, నేను బట్టలు కొనుక్కొని ఇవన్నీ చేసుకున్నా, సడన్ గా పోకండి ఎట్లుండే పిచ్చి దాంతో రాత్రి ప్యాకింగ్ చేసుకున్నా కూర్చున్నాడు.
ఆ? మరి ఇవన్నీ పెట్టుకుంటున్నా అంటే నువ్వు షో కని పెట్టుకుంటున్నావు నాకా?
చూసిన బాగా
తూల తీరిందా, అరెరె తూల తీరిందా, బాగా తూల తీరిందా.
ఎందుకు పెట్టుకుంటున్నావు? ఎప్పుడైనా పెట్టుకున్నావు అది అట్లనే అనుకుంటున్నాను, ఊరికి పోతున్నా నాకు తెలియదు.
సోకులు ఈమెకి ఇంట్లో అమ్మ నాన్న చూసుకోనికి ఏమంటారు అవసరం లేదు, సోకులు నేల్స్ అని చూపిస్తుంది పైసలు.
మమ్మీ నువ్వెందుకు పెట్టించుకున్నావు?
ఏంటి ఏంటి పెళ్లి పెట్టించుకున్నా?
పెళ్ళికి పెట్టించుకున్నాను అట్లనేనా
అవును
పెళ్ళి అన్న పెళ్ళి ఉండే మళ్ళీ నా పెళ్ళి అవుతుందా? నీ పెళ్ళి పెట్టేసుకో.
మమ్మీ? అవి టాపిక్ దీనిది కాదు మమ్మీ, ప్లీజ్ వదిలేసేయండి.
మళ్ళీ ఏంది
నేను పోవాలా? నన్ను ఊకుకైనా ఇట్లా బంద్ చేయకండి,
పోవద్దండి,
వద్దు, ఏడుకొద్దు,
నాకు లేట్ అవుతుంటే మీరు ఇలా ముచ్చట్లేస్తుండ్రు కూడా కొద్ది.
ముచ్చట్లేంది ఏం లేదు, వద్దు.
ఆ పిల్ల మాటలు నమ్మితే నువ్వు మమ్మీ ఉన్నది అమ్ముకోవాల్సి వస్తుంది ఆమె మాటలు నమ్మితే.
ఆమె అరే వచ్చింది చెప్పింది, నిజమే చెప్పింది అన్న, తెలియకుండానే చెయ్యి అన్నీ.
మంచిదే చెప్పినా కదా, అంత చెడు చెప్పినా
అవును,
మమ్మీ
నేనేమన్నా?
వర్షాలు వర్షాలు పడుతున్నాయి, వద్దు ఇప్పుడు, ఏటో వద్దు అంతే.
చెప్పు, వాళ్ళు ఎవరెవరు పోతున్నారు, వాళ్ళందరూ రావట్లే అని
ఎవరో పేరు చెప్పు, ఎవరెవరు పోతున్నారు?
నీకు తెలియదా మమ్మీ? నిఖిలనో వదినే పవనో వాళ్ళు మేము అందరం కలిసి పోతున్నాం కదా, నీకు తెలియనట్టే మాట్లాడుతుంది మమ్మీ కూడా.
సరే అలా క్యాన్సిల్ చేయమని చెప్పు, ఫోన్ చేయి.
ఈమె మాటలు Harika అట్లా మారవద్దు Harika.
మారుస్తా.
గాడ్ ప్రామిస్ గైస్, మా ఇంట్లో నేను ముందు బుక్ చేసుకునే ముందు చెప్పిన ఎవరెవరు పోతున్నాం అన్నీ చెప్పిన అన్నీ తెలుసు,
ఇగో
ఇప్పుడు కాదు, ఇప్పుడు సడన్లీ ఇప్పుడే అంటున్నావు నువ్వు.
ఎవరని అంటుంది.
సడన్లీ ఇలా రాత్రికి పొద్దునకి పోవు.
నెల ముందు బుక్ చేసినప్పుడు నీకు తెలియదా? నాకు ఎప్పుడుంటే 14 రోజు ఉందని చెప్పిన.
మర్చిపోయింది, మీ మమ్మీకి వెళ్తే మంచి లేదు కాబట్టి మర్చిపోయింది.
ఇప్పుడు ఫోన్ చేసి చెప్పు, ఇప్పుడు రానని ఇంట్లో
నా అంటే రానని చెప్పమని ఏంది
దొంగ లెక్క చేస్తుంది. ఇప్పటిదాకా మంచిగా ఉంటే మేము మంచి గమ్మున పోయేదా, అర్ధ గంట ముందు వచ్చి ఒక కథలు పడుతున్నావు.
అంటే ఇగో 3 గంటలకు ట్రైన్, మేము 4 గంటల వరకు ఇన్ని ఉంటాం, పోవద్దు పోవద్దు
పోవద్దు అంతే, ఇంకేం లేదు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
అంతే.
అప్పటిదాకా
మమ్మీ నువ్వు వాళ్ళ మాటలు నమ్ముకున్నావు అంటే మమ్మీ మనం లాస్ అయిపోతాం మమ్మీ.
నువ్వు మీ మమ్మీని కాదని పోతావా? మీ మమ్మీని కాదని పోతావా?
మమ్మీ
నన్ను కాదని పోతావా చెప్పు, కాదని పోతావా చెప్పు.
అంటే పోయిందనుకో ఎంత పాపిష్టిగా నీకు ఇన్ని అర్థమైపోతుంది. అంటే పో, నువ్వు పని చేస్తావు ఇవన్నీ డైలాగ్
మమ్మీ Harika ప్లీజ్ సతాయించకు నాటకాలు.
నాకు తెలియదు, నాకు తెలియదు.
అరే గాయస్ వీళ్ళు అర్థం చేసుకుంటున్నారు. Harika నీ మాట విను, Harika నా మాట. అరే చెప్పురా, నా నెక్స్ట్ ట్రైన్ టికెట్లు బుక్ అయిపోయినాడు, పోయినాక ఉండనీకి అవన్నీ బుక్ అయిపోయినారా.
నేను చెప్పా, మాకెటే బుక్ చేయి, మేము కూడా వస్తాం. మరి
నేను నన్నే ఒకరు పట్టుకోపోతుర్రా, మిమ్మల్ని నేను ఏడ పట్టుకోవాలరా? మా ఇచ్చిర్రా పైసలు నాకే.
నీ కిడ్నామే కిడ్నామే ఏనా?
నిజం
ఇగో నాకైతే నువ్వు పోవడం నచ్చుతలే, పోవద్దు. పోయినావు అనుకో, ఇగో గైస్ ఇప్పుడు స్పందన పోయింది అనుకో, నేను చెప్తున్నా అది ఎట్లా వస్తుందో చూస్తా.
ఈమె మాటలు ఇట్లనే ఉంటాయి నాకు. ఈమె మాటలు
అలా అలా మమ్మీ అంత పెద్ద మాట నన్ను కాదని పోతావని, ఇప్పుడు నువ్వు అగర్సని మీ మమ్మీని కాదని పోయినావు అనుకో, నువ్వేం తిన్నా అర్థమైపోతే ఏమంటావు?
నువ్వు అన్ని సెంటిమెంట్తో కొట్టద్దు గాయస్. నేను ఫస్ట్ చెప్పిన మా ఇంట్లో అప్పుడు పోతున్నాను.
అయినా ఈమె సెంటిమెంట్లకి వీటికి లొంగిపోయేది కాదు, ఈమెకి ఎంజాయ్మెంట్ కావాలి, సోకులు కావాలి.
తెలుసు, అందుకనే
తెలుసు అన్ని ప్రమోషన్ గాయస్.
అన్ని ప్రమోషన్
వేస్ట్ మొక్కబడ సిగ్గు శరం ఉండాలా మీ ఇద్దరికి. ప్రమోషన్లు ఏం పోతలే, నేను పైసలు పోతున్నా.
లేదు. పేగాకు.
గాడ్ ఫ్రమ్ పైసలు పోతున్నా, ప్రమోషన్ కాదు.
సరే వైజాగ్లో ఒక ప్రమోషన్ ఉందంట, చేస్తావా మరి?
ఏం చేయను నేను, ట్రిప్ ఎంజాయ్ చేయడానికి పోతున్నా.
ఇగో మీ మమ్మీని కాదని పోయినావు అనుకో,
ఏం చేస్తావు అక్క?
ఇష్టం ఇక మరి.
ఏం చేస్తావు అని అడిగిన. అయ్యా ఇదేందో ఓపెన్ అవుతలేదు,
ఆడికి ఏం చేయలేదనే నీ బాధ, నువ్వేం చేయలేవని ఆమె బాధ.
దీనికి ఏం లాక్ పెట్టిండ్రు ఏంది?
పోనీ గాయస్, ఇగో పోనీ.
ఇగో ఆమె ఏం చేయలేదు, ఆమెతో ఏం కాదు. మా మమ్మీ నేను సంధాయించుకుంటా గాయస్ పోయేటప్పుడు నేను, అందుకే నేను ఏమంటలేను.
ఇగో మనకు అట్లాంటి గుణం కాదు, ఇట్లాంటి పాపిష్టి గుణం. ఎందుకంటే మనం ఏదున్నా అందట్లు ఉండాలా, అందరితో కలిసి ఉండాలా, మన గుణం అట్లాంటిది. ఇట్లా ఏమంటారు దొంగ లెక్కలు వెనకాలకెంచి వెనకాలకెంచి పోయే గుణం అది కాదు. ఎవరైనా అందరు రాకపోయినా మనం ఆగిపోతామేమో కానీ ఇట్లా ఎవరు రాకున్నా నేను పోతా అని చెప్పి పోతుంది.
ఇగో సెంటిమెంట్ అని మస్తు మస్తు కొడుతున్నా సెంటిమెంట్తో.
లైఫ్ లైఫ్ ఏంటి ఏంటి పోవద్దని చెప్పినా నేను అంతే.
నీకు ఆల్రెడీ తెలిసిన పోతున్నా అని. నేను గాయస్ పోయే ముందు వస్తావని అడిగినా పట్టుకోదంటే రానంటే నేను ఇంకేం చేస్తా గాయస్?
పోవద్దు పోవద్దు పోవద్దు.
ఎందుకో దానికా
ఏమో పోతే నేను చెప్తున్నా కదా గాయస్, నేను ఛానల్లో రాను, పో బాయ్ తీసే.
చిన్న పిల్లన ఈమె ఊరికి పోతే ఛానల్ రాను. ఏం చిన్న ఇంకా ఇంత ఇప్పుడు పదవుతున్నా అనుకుంటున్నావా? ఇవన్నీ మాట్లాడనీకి నాకు అర్థం కాదు.
నా ఇష్టం స్పందన.
ఉక్కు నా కొద్ది కథలు పడుతున్నా, అప్పటికెళ్ళాడ సామాన్ చదువుకోవాలి, టైం అవుతుంది, అర్థం అంటే కూడా లేదు తెలుసా. లొల్లిలు చేస్తున్నావు.
బాబమ్మనే లక్ష్మీపురం.
మా మమ్మీ గమ్మున సంధాయించుకొని తీసుకొచ్చి పోచానే అని చెప్పి మంచిగా చెప్పి మంచిగా ఉండదు చెప్తాను, లేకుంటే
ఆపే నరేష్, ఆపే వీడియో ఆపే, మనకు సంబంధం లేదు, మనం వెళ్ళిపోతున్నాం.
ఆపడు. ఇప్పుడు ఎట్లయితే పంపించకుండా చేసిండ్రో అదే వీడియోలో నన్ను పంపించేటట్టు కూడా సెండ్ ఆఫ్ ఇయ్యి.
చెయ్యం. ఎందుకు ఇస్తాం నువ్వు?
ఇగో స్పందన, నాకు 500 నీ సైడ్ మాట్లాడతా.
పైసలకి నువ్వు ఎట్లయినా అమ్ముడు పోరా, ఎట్లయినా పో.
మరి నువ్వు పోతున్నావా పైసలకి?
మురుకులు ఇచ్చినా కదరా నా స్నాక్స్, ఇంకో ప్యాకెట్ ఇస్తా కావాలంటే.
నేను మురుకులా? నేను బస్సులో ఇన్ని కానీ వేరే నీకు మురుకులు గిరుకులు కార్లా గీర్లా
మజాకులు ఆడకుండా చెప్తున్నా, నువ్వు వీడియో బంద్ చేసినా ఆన్ చేసినా నాకు పోయేది ఉంది, ఆమెకు సంధాయించుకో ప్లీజ్. లొల్లి లొల్లి చేయకుండా ఏడ్చుకుంటే పంపించద్దా ఎవరికైనా, ప్రేమతో పంపించాలా?
నేను సంధాంచా.
వెళ్ళిరా సరేనా, పో.
ఇంత దరిద్రంగా కూడా నవ్వద్దు తెలుసా?
నా ఇష్టం స్పందన, నువ్వు ఓడి చెప్ప నీకు ఈ పని నీకు నాకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపోతున్నావు.
నువ్వు ఎటైనా పోతే రావదని చెప్పు.
అసలు ఇట్లాంటి వాళ్ళకి మనం తీసుకోవద్దు, చెప్పొద్దు. ఇట్లా వేస్ట్లెస్ పీపుల్,
చూసావా, ఇలాంటి వాళ్ళు చెప్పకుండా పోతారు. నేను అట్లా కాదు గాయస్, న్యాయంతో నేను చెప్పినా వస్తావా అని అడిగినా రానన్నది.
వేస్ట్లెస్ పీపుల్. అవునా, మీ మా అమ్మ వద్దంటేనే పోతున్నా, ఇన్ని అర్థమైపోతుంది. పో పో.
మా అమ్మ వద్దన్నది గాయస్, మా మమ్మీ నేను సంధాయించుకుంటా. మా అమ్మకి ప్రేమతో చెప్తే మా అమ్మ వింటది. ఈ పిల్ల వచ్చి అన్ని రెచ్చగొట్టి మార్చేసింది మా ఇంట్లో. రేపటి దినం నన్ను ఇంట్లోకి వెళ్ళి ఎలగొట్టుతానికి కూడా వెనకక్కువది Harika.